శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ ఈరోజు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. అందరికీ హనుమంతుడు అంటే ఈ పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, యూత్ అంటారు కదా, యూత్ వాళ్ళు ఈరోజు హనుమంతుని యొక్క అంటే పాద హనుమంతుని యొక్క ఊరేగింపు చేస్తుంటారు. కొన్ని ఊర్లలో చేస్తుంటారు, అంటే ఉత్సవాలు చేస్తారు కదా, ఉత్సవాల్లో పాల్గొనండి. అదేవిధంగా హనుమంతుని యొక్క అంటే యాత్ర చేస్తుంటారు కదా, ఇప్పుడు అంటే ఊర్లో మొత్తం తిప్పుతుంటారు కదా, ఆ వాటిలో కూడా పాల్గొండి. జై శ్రీరామ్ అనే నామంతో మీరు హనుమంతుని యొక్క శోభయాత్రను పూర్తిగా చేయండి. ఎవరికై అంటే మీకు బలం అనేది పెరుగుతుందన్నమాట. ఎందుకంటే హనుమంతునికి ఈ పెళ్ళి కాని వాళ్ళు జై శ్రీరామ్ అనే నామంతో ఎక్కువ నామాన్ని ఎవరైతే పలుకుతుంటారో వాళ్ళ వాళ్ళకు అంటే వాళ్ళు కోరిన కోరికలు అనేది ఖచ్చితంగా తీరుస్తాడనమాట. ఇప్పుడు పెళ్ళైన వాళ్ళంటే ఇంకా ఏజ్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎన్నో ఇబ్బందులు ఇబ్బందులు ఉంటాయి. పెళ్ళి కాని వాళ్ళకు కొన్ని ఇబ్బందులు ఉండవు కాబట్టి వాళ్ళ వాళ్ళకు ఇంకా అంటే వాళ్ళు కొంచెం ఫ్రీగా ఉంటారు కాబట్టి ఎక్కువగా ఈ నామాన్ని పలకడం వల్ల, ఆయన శోభయాత్రలో పాల్గొనడం వల్ల కూడా హనుమంతుడు మీపై ఎక్కువ కృప అనేది చూపిస్తాడనమాట. అయితే ఈరోజు వీడియోకు వస్తే కనుక ఈరోజు వీడియోలో చాలామంది లక్ష్మీ నరసింహస్వామి గురించి చెప్పండి, లక్ష్మీ నరసింహస్వామి వస్తే ఎలాంటి నియమాలు పాటించాలి అని చెప్ప అడుగుతున్నారు కదా. అయితే ఎవరి ఇంటి దేవుడైతే లక్ష్మీ నరసింహస్వామి ఉంటారో, అయితే లక్ష్మీ నరసింహస్వామి ఉన్నవాళ్ళు అంటే వీ ఇంటి దేవుడు ఉంటారు అన్నమాట. ఇంటి దేవుడు పూర్వము ఇప్పుడు కొన్ని ఇంట్లో ఇంటి ముందల వేప చెట్టు అనేది ఉంటుంది. అయితే వేప చెట్టులోనే వాళ్ళు లక్ష్మీ నరసింహస్వామిని చూసుకునే వాళ్ళు అనమాట. ఇప్పుడు చాలామంది ఊర్లలో పోతే మనకు వాళ్ళ ఇంటి దేవుడు నరసింహస్వామి ఉంటే వాళ్ళ ఇంటి ముందులో ఖచ్చితంగా వేప చెట్టు అనేది ఉంటుంది. అంటే వాళ్ళు ఆ చెట్టునే నరసింహస్వామిగా భావిస్తారు. ఇప్పుడు చాలామంది నరసింహస్వామి ఉన్న వాళ్ళు కూడా అంటే ఇంటి దేవుడు నరసింహస్వామి ఉండి వాళ్ళు నీతి కొంచెము నీతి నియమాలు తప్పిండ్రు అనుకోండి, వాళ్ళ ఇంట్లో అంటే మగపిల్లలే కానీ కొంచెం పిచ్చి పిచ్చిగా చేస్తుంటారు, చెప్పిన మాట వినరు, ఎక్కువ సంచారం చేస్తున్నట్లు చేస్తారు. వాళ్ళు వేప చెట్టుని చూడంగానే మొక్కుతుంటారు. అంటే ఆ విధంగా ఉంటుంది. అందుకే నరసింహస్వామి ఉన్న వాళ్ళు చాలా నియమ నిష్టలతోటి ఉండాలి. ఇప్పుడు అయ్యప్ప స్వామి నియమం ఏ విధంగా ఉంటుందో నరసింహస్వామి కూడా అదే నియమాలు ఉండాలి. ఎందుకంటే వీళ్ళకు ఊకనే ఉగ్ర రూపము అంటే కోపం ఎక్కువగా వస్తుందన్నమాట. అందుకే వీళ్ళు చాలా ప్రశాంతంగా ఉండాలి. అయితే వీళ్ళు మొట్టమొదటిగా వీళ్ళు ధరించాల్సింది సింధూరము అంటే గంధము. చాలామంది ఈ బండారు అనుకుంటారు, పసుపు అనుకుంటారు, చాలా పొరపాటు. ఎందుకంటే విష్ణు ఇది మనకు విష్ణుమూర్తికి చందనం అంటే చాలా ఇష్టం. ఆయన యొక్క అవతారమే నరసింహస్వామి కాబట్టి మీరు బండారు బొట్టు కాదు పెట్టుకునేది, చందనము అంటే గంధం. మీరు ఎంత ధరిస్తే మీకు అంత నరసింహస్వామి యొక్క అంటే నా అనుగ్రహం మీకు చాలా ఉంటుందన్నమాట. చాలామంది బండారు బొట్లు పెట్టుకుంటారు. బండారు బొట్లు కేవలము మల్లన్న తండ్రికి, అమ్మవార్లకు తప్ప నరసింహస్వామికి బండారు అనేది పనికిరాదు. చందనం అనేది ఆయనకు చాలా ఇష్టం. ఎందుకంటే మనకు మనకు ఇది అమ్మవారి యొక్క పురాణంలో అంటే పార్వతీమాత యొక్క అమ్మ శ్రీమాత శ్రీమాత యొక్క మనకు పురాణంలో ఉంటుంది. ఒకసారి విష్ణుమూర్తి అదేవిధంగా మనకు శివుడు ఇద్దరు పోట్లాడుతుంటారు. అంటే వాళ్ళ యొక్క భక్తులను కాపాడడానికి పోటాపోటీగా పోరాడుతూ ఉంటే అప్పుడు అమ్మ ఇప్పుడు పరమేశ్వరుడు అయితే వీరభద్రుని అవతారంలో కాళీమాత పరమేశ్వరుని అతను శాంతింపజేయగలుగుతుంది. కానీ విష్ణుమూర్తి Narasimhaswamy అవతారం ఎత్తినప్పుడు ఎవ్వరు శాంతింప చేయలేరనమాట. లక్ష్మీదేవి కూడా చేయలేదనమాట. అప్పుడు అమ్మ పార్వతీమాతనే అతని పైన చందనము అంటే సింధూరము అనే ఈ చందనము గంధపు నీళ్ళు అనేది అతనిపై కుంభవర్షము కురిపిస్తుంది. అప్పుడు అతడు చల్లారుతా అంటే కోపం అనేది తగ్గిపోతుంది. అందుకే ఇతనికి సింధూరం అంటే చాలా ఇష్టము. సింధు Narasimhaswamy ఎవరికైతే వస్తున్నారో వాళ్ళు మొట్టమొదటిగా ధరించాల్సింది సింధూరం బొట్టు. అదేవిధంగా వీళ్ళు సోమవారం నియమాలు చాలా పాటించాలి. సోమవారం ఇంటి దేవుడు Narasimhaswamy ఉంటే సోమవారం పట్టి అంటే సోమవారం నియమాలు పాటించాలి. లేదు మాకేం లేదు అనుకున్న వాళ్ళు శనివారం మన విష్ణుమూర్తి అవతారం కాబట్టి శనివారమే మనము Narasimhaswamy గుడికి వెళ్ళొచ్చు. Narasimhaswamy అంటే ఆలయాలు ఆయనకు ఉపవాసాలు ఉండొచ్చు. అది సపరేట్ అనమాట. అంటే మనం రెగ్యులర్గా గుడి ఏ గుడికి అయితే ఎట్లా చేస్తామో అలా చేయొచ్చు అనమాట. అయితే మనము ఇంటి దేవుడు Narasimhaswamy ఎవరికైతే ఉంటారో వాళ్ళు సోమవార నియమాలు పాటించాలి. మీరు జీవితంలో ఎవరికైతే Narasimhaswamy వస్తారో మీ ఇంటి ముందల అంటే కాంపౌండ్ నుండి పెద్ద జాగా స్థలం ఉంటే ఒక వేప చెట్టును నాటండి. ఖచ్చితంగా మీకు జీవితంలో మీ వంశం అనేది ఆ చెట్టు ఏ విధంగా అయితే అభివృద్ధి చెందుతుందో అంటే పెరుగుతుందో మీ ఇంట్లో మీ వంశము అంటే మగపిల్లల సంతానం పెరుగుతూ వంశం అనేది నిలబ నిలబడుతుంది, మీ వంశం అనేది పెరుగుతుందన్నమాట. అదేవిధంగా మీరు ఎవరికన్నా వాకులు చెప్పాలన్నా లేకపోతే చాలామంది మాకు వాకులు వస్తలేవు వాకులు వస్తలేవు అంటారు కదా, మీరు Narasimhaswamy మంత్రము ఓం ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః, ఓం నమో నారసింహాయ నమః ఇలాంటి మంత్రాలు మీరు అదేవిధంగా lakshmi narasimha కరావలంబ స్తోత్రం అని ఉంటుంది. ఈ స్తోత్రాన్ని మీరు రోజు చదవండి. మీకు అంటే ఎంత వీలైతే అంత చేయండి. లక్ష్మీ నరసింహస్వామి అష్టోత్తరాలు ఉన్నాయి మనకు. ఇప్పుడు మనకి ఎల్లమ్మ కానీ మల్లన్న కానీ ఈ అష్టోత్తరాలు ఇవన్నీ లేవు, కానీ ఇతని నరసింహస్వామికి అష్టోత్తరాలు ఉన్నాయి కాబట్టి మీరు లక్ష్మీ నరసింహస్వామి అష్టోత్తరాలు చదవండి.
మనకు కరావలంబ స్తోత్రాలు చదవండి, ఇట్లా చాలా ఉన్నాయి మనకు నరసింహస్వామివి. ఇవన్నీ చదువుతూ ఉంటే మీరు ఒక నియమ నిష్టలతోటి ఉండి సోమవారము అంటే ఉపవాసం ఉండాలి, ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. అంటే ఇంటి దేవుడు ఉన్నవాళ్ళు, అదే ఎవరి ఒంటు అంటే మాకు Narasimhaswamy మా ఇంట్లో పండుగ చేసినా, మేము నరసింహస్వామికి కళ్యాణం చేసినా, ఏది చేసినా మా ఒంటి మీదకి వస్తున్నాడు అన్న వాళ్ళు మాత్రము సోమవారము ఖచ్చితంగా ఉపవాసంతో ఉండాలి. అదేవిధంగా సాయంత్రము పూజ చేసుకొని ఏదో లైట్గా ఈ ఉల్లిగడ్డ ఇవన్నీ తినకూడదు అనమాట. అంటే మసాలా దినుసులు ఇవన్నీ. వీళ్ళు చాలా వరకు Narasimhaswamy వచ్చే వాళ్ళు ఎట్లుంటారు అంటే ఎక్కువ కోపంగా ఉంటారనమాట. ఉంటేనేమో ప్రశాంతంగా ఉంటారు, వీళ్ళకి ఏమన్నా నచ్చకపోతే మాత్రం కోపం విపరీతంగా వస్తుందన్నమాట. అందుకే వీళ్ళకి ఎక్కువ కోపం రాకుండా వీళ్ళు ఎప్పుడు Narasimhaswamy మంత్రాన్ని అయితే వీళ్ళు చేతుకు కంపల్సరీగా కడం అనేది వేసుకోవాలన్నమాట. అయితే మీకు కడానికి ముడి, Narasimhaswamy కడానికి ముడి అనేది ఉండదు. ఎందుకంటే ఆయన శ్రీచక్రంలో ఉంటాడు కాబట్టి. మనకు శ్రీచక్ర అంటే శ్రీ ఆమె లక్ష్మీదేవి కంపల్సరీ Narasimhaswamy దగ్గర ఉంటుంది. లక్ష్మీదేవి అంటేనే మనకు శ్రీచక్రంలో ఉంటుంది కాబట్టి అందుకే వీళ్ళ వీళ్ళు ఒకవేళ Narasimhaswamy వచ్చిన వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటే లక్ష్మీదేవి లాంటి భార్య వస్తే వీళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి Narasimhaswamy అంటే విష్ణుమూర్తి ఎన్ని అవతారాలు ఎత్తితే ఆ అవతారాల్లో కూడా ఆయనను ఎలాంటి చీదరించుకోకుండా అమ్మవారు ఆయనను స్వీకరించిందన్నమాట. అంటే ఆయన పంది అవతారం ఎత్తిన వర ఏ అవతారం ఎత్తినా కానీ అమ్మవారు ఆయన పక్కనే నిల్చుంది. అలాంటి భార్యగాన మీకు వస్తే మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే ఎప్పుడు అష్టైశ్వర్యాలతోటి మీరు విజయాలు సాధిస్తూ ఉంటారన్నమాట. ఇంకా రాకపోతే చెప్పలేమన్నమాట. అయితే వీళ్ళకు చా సాధ్యమైనంత వరకు Narasimhaswamy వచ్చే వాళ్ళకు పెండ్లి మీద అంత దృష్టి అనేది ఉండదు. అంటే వీళ్ళు ఎక్కువగా కోపడుతుంటారు కాబట్టి వీళ్ళు ఎవరైనా ప్రేమించాలన్నా వాళ్ళ మీద ఎక్కువగా అంటే బా ఇంట్లో భార్య ఒకవేళ చేసుకున్నా కానీ ఎక్కువగా భార్యల మీద అంటే కోపం ఎక్కువగా వస్తుందన్నమాట. చిన్న విషయానికి కోపం, సంసారం అన్నాకనే కోపాలు పెరుగుతుంటాయి. ఎవరికో ఒకరికి మనం మంచిగా ఉండాలన్నా భార్య మంచిగా, అక్కడ నుంచి మాటలు వస్తుంటాయి, అక్కడ మంచిగా ఉండాలన్నా ఇక ఇట్లా కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి. కానీ సరే ఏదో విధంగా వీళ్ళ సంసారం మాత్రము జీవితంలో సాగిపోతూ ఉంటుంది. వీళ్ళు సోమవారం నియమాలు పాటించాలి. వీళ్ళు కడంగానే వేసుకుంటే లక్ష్మీ ఓం నమో శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః, ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః, లేకపోతే ఓం నమో నారాయణాయ, ఇట్లా మనకు చాలా ఉన్నాయి నరసింహస్వామి మంత్రాలు. అయితే వీళ్ళు కడం వేసుకుంటే మాత్రం ముడి అనేది నరసింహస్వామికి ముడి అనేది ఉండదు. ఈ శ్రీచక్రంలో లేని వాళ్ళు మాత్రమే ముడి ఉంటుంది. శ్రీచక్రంలో అమ్మవారు వాళ్ళకు లక్ష్మీమాత ఉంటుంది కాబట్టి ముడి లేకుండా ఉట్టిగా మనము ఉట్టి కంకణం కూడా ధరించవచ్చు. ఈ ముడి లేకుండా ఉట్టిగా జాయింట్ అంటే జాయింట్లు కలుపుకుంటారు. మనము అడ్జస్టబుల్ అంటారు కదా, అంటే ఉట్టి ఇట్లా ఒత్తు కంకణం ఉంటుంది, ఆ విధంగా చేయించుకోండి, మీకు ఇంకా మంచిగా ఉంటుంది. ముడి లేకుండా చేయించుకోండి మీరు. ఇట్లా సోమవారం నియమాలు. ఈ వేప చెట్టును మాత్రం మీకు ఎక్కడైనా సరే, మీకు అంటే ఇంటి ముందు జాగా లేకున్నా, అంటే స్థలం లేకున్నా కానీ ఏదైనా గుడిలో కానీ లేకపోతే ఎక్కడన్నా ఏదన్నా ప్లేస్లో కానీ మీరు ఈ వేప చెట్టును నాటి దాని సంరక్షణ చూసుకుంటూ ఉండండి. మీకు ఇంకా తొందరగా ఆ Narasimhaswamy అనుగ్రహము. అదేవిధంగా ఈ స్తోత్రాలు అనేవి పఠించండి. మీకు వీలున్నప్పుడల్లా ఆ స్తోత్రాలు, Narasimhaswamy విగ్రహాలు, విగ్రహం కంపల్సరీ ఇంటి దేవుడు ఉంటే చిన్న విగ్రహాలు పెట్టుకోరు. అదే పెద్ద విగ్రహాలు ఇంట్లో ఎప్పుడు పెట్టుకోకూడదు. చిన్న విగ్రహం పెట్టుకొని ఆ అష్టోత్తరాలు చదువుకుంటా అభిషేకం చేయడము, కుంకుమార్చన చేయడం. ఎందుకంటే Narasimhaswamy పక్కల ఖచ్చితంగా అమ్మవారు ఉంటుంది కాబట్టి కుంకుమార్చన చేయడము, గంధంతో అర్చన చేయడము. వీళ్ళు ఎక్కువ గంధమే వాడాలి, పసుపు బండారు మీకు పడదు. చాలామంది ఇప్పుడు బండ Narasimhaswamy వచ్చిన బండారే రుద్దుతున్నారు, ఎవరు వచ్చినా అదే. ఈ బండారు అనేది కొందరు మాత్రమే అమ్మవార్లకు, మల్లన్న తండ్రికి మాత్రమే ఈ బండారు అనేది. ఈ Narasimhaswamy కి బండారు పనికి రాదు. ఇతనికి గంధము, చందన, అదే కుంకుమ, అదేవిధంగా చందనము, ఈ రెండు మాత్రమే. మీరు ఎప్పుడు చందన గంధం ఎప్పుడు ధరించి మధ్యలో కుంకుమ పెట్టుకోండి, మీకు ఇంకా మంచి ఫలితాలు అనేటివి ఉంటుంది. నియమాలు అనేటివి ఇంకా అమ్మవార్లు ఈ యొక్క శివశక్తి ఏ నియమాలతోటి ఉంటారో మీరు కూడా అవే నియమాలు, సోమవారం నియమాలు ఎక్కువగా పాటించండి. వీలైతే శనివారం కూడా పాటించండి. మనకు విష్ణుమూర్తి అవతారం కాబట్టి మనకు ఈ ఇట్లా కూడా మనము రెండు రెండు వీ అంటే శనివారం సోమవారం వీలైతే రెండు వారాలు, లేదు మాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేము పాటించలేము అనుకున్న వాళ్ళు సోమవారం మాత్రం ఖచ్చితంగా మీరు నియమాలు పాటించాలి. అదే ఈ అంటే మీరు ఎంత Narasimhaswamy వచ్చిన వాళ్ళు ఎంత నియమ నిష్టలతోటి ఉంటారో మీరు కూడా ఎక్కువగా అంటే ఎవరింట్లో అంటే వాళ్ళ ఇండ్లు ఊకే పోకూడదు, తిరగకూడదు, అంటే ఎక్కువ ఎవరి ఇండ్లకు తిరగకూడదు అనమాట. అంటే ఎవరైనా ఇండ్లుల్లో ఏదన్నా అయి అంటే ఈ నెలసరి ఉన్న వాళ్ళ ఇండ్లకు పోయిందంటే మీకు చీదర చీదర పెడుతుంది, అసలు పిచ్చిలేసినట్లు ఉంటుంది అనమాట. అందుకే చాలా జాగ్రత్తగా ఉండండి, ఎవరి ఇండ్లు తిరగకుండా ఉండండి. ఎప్పుడు ఓం నమో నారాయణాయ లేకపోతే ఓం నమో శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః ఇలా ఈ స్తోత్రాలు చదువుతూ ఉండాలి. ఇంతే ఈ నరసింహస్వామి వచ్చేవాళ్ళు ఈ నియమాలు పాటించుకుంటే చాలు. ఇంకా పండుగలు అవన్నీ మీ ఇష్టం, అవి మీరు చేసుకున్నా ఆయన అడగడు, చేసుకోకపోయినా ఆయన అడగడు. ఆయనకు కేవలము ఆయనకు రెండు చేతులు, మనము దేవునికి ఎప్పుడైనా ఆయనకు ఒక పూలమాల వేసి దీపధూప నైవేద్యాలు పెట్టుకుంటే చాలు. ఆయన ఈ అమ్మవారి లెక్క నాకు పండుగలు చేయండి, నాకు పండుగలు చేయకపోతే మీకు ఇది అంటే ఈ పని కాదు ఆ పని కాదు అని ఆయన ఏమీ అడగడు అనమాట. కాకపోతే మనం ఎంత నియమ నిష్టలతోటి ఉంటామో సోమవార నియమాలు పాటించుకుంటూ ఆయన మనకు అంత అద్భుతం. మీరు వేప చెట్టును మాత్రం కంపల్సరీ నా ఎక్కడైనా సరే ఒక వేప చెట్టు నాటి దాని సంరక్షణ చూస్తూ ఉండండి, మీ వంశం అనేది వృద్ధి చెందుతుందన్నమాట. అందరికీ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.